కలిగిరిలో మాగుంట ట్రస్ట్ భూములపై దుమారం రేగుతుంది. మాగుంట ట్రస్టుకు జిర్రవారిపాలెంలో కేటాయించిన భూముల అమ్మకంపై ఆ గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ట్రస్టు సేవలకే భూములు ఉపయోగించాలని స్పష్టం చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మాగుంట రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు కలిగిరిలో కళాశాల ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం భూములు కేటాయించింది. ఇక్కడి రైతు సాగులో ఉన్న భూములను సైతం వెనక్కి తీసుకుని మాగుంట ట్రస్టుకు ఎకరా నాలుగు వేల రూపాయలకి అప్పగించింది. కానీ కళాశాల ఏర్పాటు చేయలేదు. అప్పటి నుంచి ఆ భూములు ట్రస్టు నిర్వాహకులు జామాయిలు సాగు చేస్తున్నారు. ఈ భూములు కలిగిరిలో కావలి దుత్తలూరు జాతీయ రహదారిని ఆనుకుని ఉండడంతో విలువైన భూములుగా మారాయి. అధిక ధర రావడంతో లేఅవుట్ ఏర్పాటుకు ట్రస్టు నుంచి వింజమూరుకు చెందిన ఇద్దరు వ్యక్తులు ఈ భూములు కొనుగోలు చేసినట్లు గ్రామస్తులు గుర్తించారు. ఆ భూముల్లోని జామాయిల్ చెట్లను తొలగిస్తుండగా కలిగిరి పంచాయతీ జిర్రావారిపాలెం గ్రామస్తులు అడ్డుకున్నారు. ప్రజా ప్రయోజన కార్యక్రమాలకే ఈ భూములు ఉపయోగించాలని పట్టుబడుతున్నారు. లేని పక్షంలో ట్రస్టు నుంచి భూములను వెనక్కి తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
తీయలేదు అంత ఫోటోలు ఎవరా? ఆ? ఈయన వ్యతిరేకంగా, చిన్నాగిరెడ్డి వ్యతిరేకమా?
అందరూ ఊటోళ్ళు ఆపిపోయినాడు వాళ్ళు వెళ్తారు.
ఉం?
ఆపేసి అది వెళ్తే వాడు నుంచి బండి వచ్చి.
గతంలో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కిందట జింకల ఏడుగొండల పేరుతో ఉన్న అసైన్మెంట్ పట్టాన్ని రద్దు చేసి మాగంటి సుబ్బరామరెడ్డి వాళ్ళు జూనియర్ కాలేజీ పెట్టేదానికి ఏ గ్రామస్తులంతా కలిసి మాగంటి వాళ్ళకు ఒప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ట్రస్ట్ కింద ఏదన్నా ప్రభుత్వ కార్యకలాపాలకు కానీ వాళ్ళ ట్రస్ట్ కింద కానీ పంచాయతీలో ఉపయోగపడే విధంగా చేస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఇది నెల కిందట జూపల్లి రాజారావుకి వనిపెంట సుబ్బారెడ్డికి అమ్మినట్టు మాకు అభియోగాలు వచ్చినాయి కాబట్టి దీనికి ఈరోజు వచ్చి జేసీబీతో పెట్టి మూటలు తీస్తున్నారు కాబట్టి గ్రామస్తులంతా అడ్డుకోవడం జరిగింది. ఇది గవర్నమెంట్ కింద వాళ్ళు ఉపయోగించలేనప్పుడు, టెస్ట్ కింద ఉపయోగించలేనప్పుడు గవర్నమెంట్ స్వాధీనం చేస్తే గవర్నమెంట్ ఏదో దానికి ఓ రోడ్డు ప్లేస్ కాబట్టి ఉపయోగించుకుంటుంది, పంచాయతీ ఉన్న ప్రజలకు ఉపయోగపడుతుంది.
అనా ఇది మూడు కోట్లు ఎకరా మూడు కోట్లు కొన్నామని వాళ్ళు చెప్పుకొచ్చారు. దీని మెయిన్ రోడ్డు వెంబడి స్థలము బాగా వాల్యూ ఉండే స్థలం. ఇది ఏమో గవర్నమెంట్కే స్వాధీనం కావాలి. ఇది ఎవరికి అమ్మటానికి గిమ్మటానికి అయితే ఒప్పుకోం. ఆ ప్రజలకే ఉపయోగపడాలి. ఏదన్నా ఉంటే గవర్నమెంట్ స్థలం కాబట్టి ఎప్పుడైనా వాల్యూ ఉండే పొలమే ఇది. ఇది అమ్మకాలు జరిగి ఉన్నాయి అని వాళ్ళు ల్యాండ్ అది పెట్టాలని ఇది చూస్తున్నారు. మేము ఒప్పుకోమట దానికి.
మా పంచాయతీ తరఫున
మా పంచాయతీ మాకు గవర్నమెంట్కి ఏది మా ప్రజలకే ఉపయోగపడాల అంతే. జేసీబీలు చేస్తుంటే మేము అడ్డుకున్నాము.
బదిలీ చేశారనమాట
పంచాయతీ తరఫున మా పంచాయతీ రూములు ఏమైనా గవర్నమెంట్ కట్టుకోవాలి, కానీ పక్క పంచాయతీ వాళ్ళు వచ్చి మా ఆక్రమించుకున్నాం ప్లాట్లకి అనేది మాకు పనికిరాదు. మా పంచాయతీ తరఫునే ఉండాలా. మా ఊరు పొలము వాళ్ళు వచ్చి ప్లాట్లు ఉపయోగించేది కుదరదు, మేము ఒప్పుకోము.
గవర్నమెంట్.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.